కార్తీక పురాణము మూడవ రోజు. ఈరోజు మొదటి కార్తీక శుక్రవారం. ఇలా దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం. శివో శివోనా కార్తీక సమో మాసః సదేవః కేశవాత్పరం నచ్చవేద సమం శాస్త్రం నతీర్థం గంగయా సమం చంద్రశేఖర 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 పాహిమాం. కార్తీక మాసముతో సమానమైన మాసముగాని, కేశవునికి సమానమైన దేవుడుగాని, వేదముతో సమానమైన శాస్త్రముగాని, గంగతో సమానమైన తీర్థముగాని లోకలో లేవు. ఈ వాక్యం ఎంత లోతైనదో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కార్తీకమాసం శివకేశవుల ఆరాధనకు అత్యంత పవిత్రమైన కాలం. ఈ మాసంలో శివుడు మరియు విష్ణువు ఇద్దరూ ఒకే తత్వమని పురాణవాక్యం తెలియజేస్తుంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః అంటే శివుడు విష్ణువు హృదయంలో ఉంటాడు, విష్ణువు శివుని హృదయంలో ఉంటాడు. ఈ తత్వం కార్తీకమాసం సారాంశం. కార్తీక పురాణం మూడవ అధ్యాయం ఇలా మొదలవుతుంది. జగజాలపాలం గజత్కంఠమాలం సరచంద్రమాలం మహాదైత్యకాలం ఓ మిథిలా నగరాధీశ్వర జనక మహారాజా విను. ఇలా ప్రారంభమయ్యే ఈ అధ్యాయం ద్వారా మానవులు చేసిన పాపాలన్నిటినీ నశింపజేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికే ఉందని స్పష్టంగా పేర్కొంటుంది. ఈ మాసంలో హరిహరుల సన్నిధిలో పురాణ ప్రవచనం వినడం లేదా చేయడం వలన కర్మబంధాలు తొలగిపోతాయి. విష్ణు లేదా శివ సన్నిధిలో పురాణ పారాయణం చేసిన వారిని పాపాలు తాకవు. తులసి దళాలతోగాని తెలుపు లేదా ఎరుపు గన్నేరు పువ్వులతోగాని విష్ణువును పూజించినవారు వైకుంఠ ప్రాప్తిని పొందుతారని కార్తీక మహాత్మ్యం చెబుతుంది. కార్తీక శుక్లపక్షంలో వనభోజనం చేసేవారు విష్ణు సాహిజ్యం పొందుతారు. ఈ మాసంలో చేసే జపం, తపస్సు, హోమం, పూజ, భోజనం, తర్పణం వంటి క్రతువులన్నీ కోటి యజ్ఞాల ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో పాపములు అంతరించిపోతాయి, జీవితం పవిత్రమవుతుంది. అందువల్ల కార్తీక మాసంలో ఉసిరి చెట్టుతో పాటు ఇతర పవిత్ర వృక్షాలను పూజించడం అత్యంత పుణ్యకరమైనదిగా చెప్పబడింది. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయడం ద్వారా అనేక జన్మల పాపాలు నశించి కొత్త ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. బ్రాహ్మణులను యథాశక్తి దక్షిణ తాంబూలాదులతో సంతృప్తిపరచాలి. ఈ విధంగా వనభోజనం చేసి పుణ్యకార్యాలు చేసిన వారు పాప విముక్తులై నూతన జీవితాన్ని, ఆధ్యాత్మిక శాంతిని పొందుతారు. పూర్వకాలంలో జనక మహారాజుని కాలంలో కావేరీ నది తీరంలో దేవశర్మ అనే సదబ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన ఎంతో పాండిత్యవంతుడు, ధార్మికుడు, భక్తి శ్రద్ధలు కలవాడు. అయితే ఆయనకు దేవదత్తుడు అనే దుర్మార్గుడైన కుమారుడు ఉండేవాడు. భస్మలేపం భజే పార్వతీ వల్లభం నీలకంఠం అని తండ్రి ప్రతిరోజూ భగవంతుని స్మరించేవాడు. కాని కుమారుడు తండ్రి మార్గం నుండి పూర్తిగా విరుద్ధంగా ప్రవర్తించేవాడు. ఒకరోజు దేవశర్మ తన కుమారుని పిలిచి, నాయనా దేవదత్త, ప్రతిదినం ప్రాతఃకాలంలో కార్తీక స్నానం చేయు, సాయంత్రం శివాలయంలో దీపారాధన చేయుము. ఈ విధంగా కార్తీకమాసం అంతా ఆచరించినవాడు ధన్యుడవుతాడు అని హితబోధ చేశాడు. కాని దేవదత్తుడు అహంకారంతో ఇలాంటి కథలన్నీ నేను నమ్మను అంటూ తండ్రికి ఎదురు తిరిగాడు.
తండ్రి హితవు వినకపోవడంతో దేవశర్మకు కోపం వచ్చింది. దుష్ట అడవిలో ఎలుకగా పుట్టి ఉండిపో అంటూ అతనిపై శాపమిచ్చాడు. వెంటనే దేవదత్తుడు భయపడి తండ్రి పాదాల వద్ద పడిపోయి, తండ్రిగారు, నాకు తెలియక చేసిన తప్పు మన్నించండి, నాకు శాప విమోచన మార్గం చెప్పండి అని వేడుకున్నాడు. దయామయుడైన దేవశర్మ, నీవు ఎప్పుడైతే కార్తీక వ్రతమహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని అనుగ్రహించాడు. తండ్రి శాపం వల్ల దేవదత్తుడు వెంటనే ఒక మూషక రూపంలో జన్మించి ఒక దట్టమైన అడవిలోని పెద్ద చెట్టు కింద నివసించసాగాడు. కాలగమనంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి అక్కడికి వచ్చి కార్తీక స్నానం చేసి అదే చెట్టు కింద కూర్చుని కార్తీక వ్రతమహత్యాన్ని బోధించసాగాడు. ఆ సమయంలో అక్కడికి ఒక కిరాతకుడు వచ్చాడు. అతడు క్రూరుడు, జంతువులను వేటాడి జీవనోపాధి చేసేవాడు. అయితే మహర్షుల బోధలు విని అతనిలో ఆసక్తి కలిగింది. మహర్షి, మీరు చెబుతున్న ఉపదేశం వినాలని ఉంది అని వినమ్రంగా అన్నాడు. విశ్వామిత్రుడు, ఇది పరమ పవిత్రమైన కార్తీక వ్రత మహత్యము, దీన్ని విన్నవారు చదివినవారు పాప విముక్తులు అవుతారు, కైవల్యమును పొందుతారు అని ఉపదేశించసాగాడు. భవాయ చంద్రచుడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నమః అంటూ మహర్షి శివుని స్తుతిస్తూ కార్తీక మాసంలో చేసే స్నానదాన జప తపహోమాదుల వల్ల కలిగే అనేక పుణ్యఫలాలను వివరించాడు. ఆ బోధలను విన్న కిరాతకుడు మరియు చెట్టు కింద ఉన్న ఎలుక రూపంలో ఉన్న దేవదత్తుడు ఇద్దరు పూర్వ పాపాల నుండి విముక్తులై చివరికి మోక్షం పొందారు. విశ్వామిత్ర మహర్షి కార్తీక మాస దీపారాధన యొక్క విశిష్టతను వక్కానించాడు. ఆయన ఉపదేశాలను చెట్టు కింద నివసిస్తున్న ఎలుక కూడా శ్రద్ధగా విన్నది. ఆ ఎలుక నిజానికి శాపగ్రస్తుడైన దేవదత్తుడే. కార్తీకమాస వ్రతమహత్యాన్ని సంపూర్ణంగా విన్న వెంటనే దేవదత్తుడు తన పూర్వరూపాన్ని తిరిగి పొందాడు. శాప విముక్తి పొందిన దేవదత్తుడు విశ్వామిత్ర మహర్షి పాదాలపై నమస్కరించి తన పూర్వగాథంతయు వివరించాడు. మహర్షి ఆశీర్వాదం తీసుకుని భక్తిభావంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కిరాతకుడు కూడా మహర్షి పాదాల వద్ద నమస్కరించి కార్తీక వ్రత మహత్యాన్ని విన్న ఫలితంగా ఉత్తమ గతి పొందాడు. అందుచేత జనక మహారాజ ఉత్తమ గతిని పొందుటకైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. వీలు కానిచో భక్తి శ్రద్ధలతోనైనా సరే కార్తీక వ్రత మహత్యాన్ని వినాలి. శ్రీవశిష్ఠ మహర్షి ఇలా బోధిస్తున్నారు. జనక మహారాజ, ఈ కార్తీక మాసంలోని 30 రోజులు ఎవరైతే శ్రీ మహావిష్ణువునిగాని పరమేశ్వరునిగాని భక్తి శ్రద్ధలతో కస్తూరి పుష్పగంధాలతో పంచామృతాభిషేకం చేస్తారో వారికి వేళ అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో సాయంత్ర సంధివేళ విష్ణు లేదా శివ సన్నిధిలో దీపారాధన చేసేవారు లేదా దీపదానం చేసేవారు విష్ణులోకం, శివలోకం వంటి పవిత్ర స్థితులను పొందుతారు. దీపారాధనకు బియ్యపు పిండితోగాని గోధుమ పిండితోగాని ప్రమిద తయారు చేయాలి. శుభ్రమైన పత్తితో చేసిన వత్తిని అందులో ఉంచి ఆవునేతితో తడిపి వెలిగించాలి. ఈ దీపాన్ని విష్ణు లేదా శివ సన్నిధిలో వెలిగించాలి.
మాసాంతంలో వెండి ప్రమిదను తయారుచేసి పత్తివత్తిని అందులో ఉంచి బియ్యపిండిపై స్థాపించి పూజాదులు చేసిన తర్వాత ఒక సద్బ్రాహ్మణునికి షడ్రసోపేతమైన విందు భోజనం పెట్టాలి. తాంబూల దక్షిణలతో సంతృప్తిపరిచిన తర్వాత ఈ మంత్రాన్ని జపించాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ శుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. ఈ మంత్రార్థం దానం సంపద శుభఫలాలను ప్రసాదించే దీపదానాన్ని సమర్పిస్తున్నాను. నా జీవితంలో నిరంతర శాంతి సౌఖ్యం స్థిరంగా ఉండుగాక అని భావం. దీని అనంతరం ఆ పిండితో చేసిన దీపాన్ని ఆ బ్రాహ్మణునికి దానం చేయాలి. దీనివలన అక్షయమైన పుణ్యం లభిస్తుంది. విద్యజ్దానం ఆయురారోగ్యం సర్వభోగాలు పొందుతారు. మనోవాక్కు కాయ కర్మలచే సంభవించిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ దీపదాన మహిమను వివరించడానికి వశిష్ఠ మహర్షి మరొక కథను చెప్పసాగాడు. నమః శాంతశీలం భజే పార్వతి వల్లభం నీలకంఠం అని ప్రారంభించి ద్రావిడ దేశంలో ఒక నిరుపేద అనాథ వితంతువు దరిద్రురాలైన సతీమణి జీవించింది అని ఆ కథను వివరించడం మొదలుపెట్టాడు. ద్రావిడ దేశంలో ఒక నిరుపేద అనాథ వితంతువు జీవించేది. ఆమె ప్రతిరోజు భిక్షాటన చేసి శుభ్రముగా ఉన్న కూరలను అన్నమును విక్రయించి సొమ్ము చేసుకునేది. మిగిలినది తానే తినేది. అదేవిధంగా ప్రతి ఇంటిలో కూలి పనులు చేసి కొంత ధనం కూడా పెట్టేది. కష్టపడి సొమ్ము సంపాదించడం మాత్రమే ఆమె ధ్యేయమైపోయింది. కాని దేవుని స్మరించడం, దేవాలయానికి వెళ్లడం, భక్తి కథలు వినడం వంటి పనులు ఆమె ఎప్పుడూ చేయది కాదు. ఆమెకు ధనార్జనే ముఖ్యమైపోయింది. డబ్బు కూడబెట్టుకోవడమే జీవిత లక్ష్యమైంది. ఒకరోజు అనాథ వితంతువు ఇంటికి శ్రీరంగం నుండి వచ్చిన ఒక బ్రాహ్మణ యాత్రికుడు వచ్చాడు. ఆమె దుస్థితిని గమనించిన అతడు ఈమె జీవితం భక్తిరహితమైందే, ఇలాగే ఉంటే నరక ప్రాప్తి తప్పదు అని ఆలోచించాడు. ఆమెను సన్మార్గంలో పెట్టాలని సంకల్పించాడు. ఒకరోజు ఆమెతో మాట్లాడుతూ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. ఓ లుబ్ధ వితంతువు, నీ అమాయకత్వానికి సిగ్గుపడుతున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవు ఎందుకు ఇంత కష్టపడి ధనార్జన చేస్తున్నావు? ఎవరికోసం ఈ తాపత్రయం? ఈ శరీరాన్ని కాపాడుకోవడానికే కదా. ఈ వృధా ప్రయాస నీకెందుకు? ఈ శరీరం చీము నెత్తురు మాంసం ఎముకలతో కూడిన తోలుతిత్తి మాత్రమే. ఇది శాశ్వతం కాదు. ఒకరోజు ఇది నశించిపోతుంది. ఈ పంచభూతాత్మకమైన శరీరం మట్టి, నీరు, అగ్నిగాలి, ఆకాశంలో కలిసిపోతుంది. ఇవన్నీ అశాశ్వతములు. అందువల్ల మరణించే ఈ శరీరంపై మోహాన్ని విడిచిపెట్టు, భ్రమలకు దూరంగా ఉండు. శాశ్వతమైనది ఒక్కటే, అది దైవత్వం. దైవమే నిజమైన నిత్యమైన సత్యం. ఆ దైవమే ఈ చరాచర సృష్టిని నడుపుతుంది. అందుకే హరినామ స్మరణతో నీ జీవితాన్ని గడుపు. మోహాన్ని విడిచి కోరిక లేనిది జీవనం గడుపు. ఎందుకంటే కోరికలు మనిషిని ఆరు అనిషడ్వర్గాలకు, కామక్రోధలోభ మోహమద మాత్సర్యాలకు బానిసన్ని చేస్తాయి. కావున కోరికను జయించి నిష్కామురాలై జీవించు. ఇక నుంచైనా కార్తీకమాసంలో ప్రాతకాల స్నానం చేసి భగవత్స్మరణతో దీపదానం చేయి. అలా చేస్తే పాపముల నుండి విముక్తి పొందగలవు అని హితబోధ చేశాడు. బ్రాహ్మణుడు చెప్పిన తర్వాత ఇలా శివస్తోత్రం పఠించాడు. మనోబుద్ధిహంకార చిత్తాని నాహం నచ్చ శ్రోత్రజీవే నచ్చచక్షున నాసే నచ్చవ్యోమ భూమిర్న తేజో నవాయుహ చిదానంద రూపః శివోహం శివోహం. శ్రీరంగ బ్రాహ్మణ యాత్రికుని బోధన వలన ఆ వితంతుకు జ్ఞానోదయం కలిగింది. తాను ఇంతవరకు చేసిన తాపత్రయానికి చింతించింది. ఇకపై సత్ప్రవర్తనతో సన్మార్గంలో నడవాలని సంకల్పించింది. తర్వాత ఈ కార్తీకమాసం వచ్చినప్పుడు ఆమె భక్తి శ్రద్ధలతో వ్రతాచరణ ప్రారంభించింది. ప్రతిరోజు ప్రాతకాలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువు మరియు పరమేశ్వరుని పూజించింది. దీపదానం చేసింది. పురాణ శ్రవణం, దాన ధర్మాలు చేసింది. మాసాంతంలో చక్కగా బ్రాహ్మణ సమారాధన గావించింది. ఆమె భక్తి శ్రద్ధలతో చేసిన కార్తీక వ్రతం ఫలించింది. ఆమె తన జన్మ జన్మాంతర పాపముల నుండి విముక్తురాలై చివరికి శాశ్వత స్వర్గ సౌఖ్యాలను పొందింది. వింటివా రాజా, కార్తీక మాసంలో అన్నింటికన్నా ఉత్తమమైనది దీపదానం. దీపదానాన్ని తెలిసి చేసిన, తెలియక చేసిన పాప విముక్తులై మోక్షప్రాప్తి పొందగలరు. ఈ కథను విన్నవారు, చదివినవారు సంసార బంధాల నుండి విముక్తులై భగవద్భక్తులవుతారు. చివరిగా వశిష్ఠ మహర్షి ఇలా ముగించాడు. భస్మోధుడిత దేహాయ నాగయజ్ఞోపవీతనే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః కైలాసవాసినే సచ్చిదానంద రూపాయ ప్రమతేశాయ మంగళం. ఈ వితంతువు కథ మనకు ఒక గొప్ప బోధను అందిస్తుంది. మనిషి జీవితంలో ధనం, శ్రమ, కృషి ఇవన్నీ అవసరమే అయినా అవన్నీ దైవస్మరణ లేకుంటే నిష్ఫలమవుతాయి. పుట్టి చచ్చే శరీరంపై మోహం వదిలి భగవత్సేవను జీవన ధ్యేయంగా చేసుకుంటేనే నిజమైన సంతోషం, శాంతి లభిస్తాయి. కార్తీక మాసంలో చేసే ఒక్క దీపదానం కోటి యాగాల పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ దీపం వెలిగించడం అంటే కేవలం వెలుతురును ఇవ్వడం మాత్రమే కాదు, అది మన అంతరంలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించడం. భక్తి శ్రద్ధలతో చేసిన దీపారాధన మనకు మోక్షదాయకమవుతుంది. ఈ కథ విన్నవారు పాపబంధాల నుండి విముక్తులై శాంతి, సౌఖ్యం, జ్ఞానం, ఐశ్వర్యాలను పొందుతారు. కాబట్టి ప్రతి భక్తుడు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శ్రద్ధాభక్తులతో దీపారాధన చేయాలి. తులసికోట వద్దగాని, శివాలయంలో గాని, గృహదేవత సన్నిధిలో గాని వెలిగించిన దీపం శివ విష్ణు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. చివరగా మనమందరం ఒక సంకల్పం చేయాలి. అజ్ఞానాంధకారాన్ని తొలగించి భక్తిజ్ఞాన దీపాన్ని మన హృదయంలో వెలిగిద్దాం. ఇలాగే కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపదానము చేస్తే శివకృప, విష్ణు కటాక్షం, లక్ష్మీ ప్రసన్నత ఇవన్నీ మన జీవితంలో ప్రసరిస్తాయి. మూడవ అధ్యాయం సమాప్తం. రేపు నాలుగవ అధ్యాయంలో కార్తీక మాసానికి సంబంధించిన మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు, భక్తుల అనుభవాలు మరియు దీపదాన మహిమపై కొత్త విషయాలను తెలుసుకుందాం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.